ఇచ్చినటువంటి ఘనత మన రఘువీరెడ్డి అన్న గారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో 100 ఇళ్ళు ఇసి రోడ్డు 13 లక్షలతో శాంక్షన్ చేసి ఆ అశ్వత్థకట్ట నుంచి the end వరకు శాంక్షన్ చేసినారు.
పెట్టించుకోరా నేను తీస్తాను. నేను తీసేసి.
బోరు, తాగునీటి బోరు శాంక్షన్ చేసినారు, వేసినారు. 4 లక్షల రూపాయలతో స్కూల్ భవనం నిర్మించినారు. అదేవిధంగా 6 లక్షల రూపాయలతో అంగన్వాడీ సెంటర్ నిర్మించినారు. మళ్ళా ఈ తాగునీటి ఇది శ్రీరామరెడ్డి వాటర్స్ ట్యాంక్ మన తాండాలో కట్టి మన గ్రామానికి అవసరమైనంత నీరు విడుదల చేసినారు ఆ రోజు. ఇప్పుడు తాగేదానికి కూడా నీళ్ళు లేవు. అందుకోసము మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అధిక మెజారిటీతో గెలిపించి మన సుధాకర్ అన్నని ఎమ్మెల్యే చేయాలని చెప్పి కోరుకుంటూ మళ్ళా జరిగే అభివృద్ధికి మనం పునాది వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. హలో, మన సుధాకర్ అన్న గారికి ఎమ్మెల్యేకి ఒక ఓటు, మన ఎంపీకి ఒక ఓటు వేసి 2 ఓట్లు కాంగ్రెస్కి వేసి గెలిపించాలని చెప్పి అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ విన్నవించుకుంటున్నా.
ఇప్పుడు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు అన్న సుధాకరన్ గారు మాట్లాడుతున్నారు.
మంచి వీడియోలు తీస్తే
ప్రజెంట్ అభ్యర్థి మాట్లాడతారు.
చూస్తే చూసి అప్పుడు తిట్టినందే అన్న.
మల్లినాయకన్పల్లి ఆత్మీయ బంధువులారా, ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, ఎన్నికల గ్రామ సభలో పాల్గొంటున్నటువంటి పెద్దలారా, వేదిక మీద ఉన్న నాయకులారా, అందరికీ పేరు పేరున నమస్కారాలు. మడకశిర నగర పంచాయతీలో భాగంగా మల్లినాయకనహಳ್ಳಿలో ఈరోజు ప్రత్యక్షంగా రఘువీరారెడ్డి గారే ఈ గ్రామానికి వచ్చి ఇక్కడున్న ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమైంది. నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరిగే క్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చినాము. వచ్చే నెల 13వ తారీఖున మడకశిర అసెంబ్లీ నియోజకవర్గానికి హిందూపురం పార్లమెంట్ స్థానానికి ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, MLA అభ్యర్థిగా, మడకశిర అభ్యర్థిగా నన్ను, హిందూపూర్ పార్లమెంటుకు షాహీన్ను పెద్దలు గౌరవనీయులు రఘువీరారెడ్డి గారు పోటీలో పెట్టినారు. ఈ సందర్భంగా మల్లినాయకనహಳ್ಳಿ గ్రామంలో ఉండే ప్రతి ఒక్క ఓటర్ని నేను ప్రార్థన చేసి అడగడం ఏమంటే, మీ ఇండ్లలో ఉండే ప్రతి ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే వేసి వేయించి గెలిపించాలని వినయపూర్వకంగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ మల్లినాయకంపల్లి గ్రామంలో ఏవైనా చిన్న చిన్న కారణాలతో, విభేదాలతో కాంగ్రెస్ పార్టీ నుంచి పక్కకు పోయిన వాళ్ళని, అంటే తెలుగుదేశము జగన్ పార్టీలో ఉన్న వాళ్ళని కూడా మీరే ఆహ్వానించాలి. మీ పక్కింటి వాళ్ళతో మాట్లాడండి, మీ వీధుల్లో మాట్లాడండి, మీ గ్రామాల్లో మాట్లాడండి. మాట్లాడి ఈసారి అభివృద్ధి ఆగిపోయింది 10 సంవత్సరాలుగా. 2009 నుంచి వెనక్కి 1989 సంవత్సరం వరకు జరిగిన అభివృద్ధి తప్ప వేరే అభివృద్ధి లేదు. ఈ మధ్యకాలంలో ఇందిరమ్మ కాలనీలు ఇచ్చాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాము, సీసీ రోడ్లు ఇచ్చాము, శ్రీరామరెడ్డి త్రాగునీటి పథకం ఇచ్చాం, పాఠశాలలు, కళాశాలలు ఇటువైపు పోతే మడకశిర ప్రధాన కేంద్రంగా అనేకమైన చదువుకు సంబంధించి ఒక చదువుల నిలయంగా ఇది సాధ్యమైంది. ఇదంతా కూడా మున్సిపాలిటీ వాళ్ళు, కొంచెం పల్లెల వాళ్ళ కంటే మున్సిపాలిటీ వాళ్లకు దీని పట్ల అవగాహన ఉండి ప్రతిరోజు పల్లెల వాళ్ళు ఇక్కడ వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియచెప్తారనే ఉద్దేశంతో ఈ మాట నేను చెప్తూ ఉన్నాను. మడకశిర బహుముఖంగా అభివృద్ధి చెందింది 14 వరకు, తర్వాత ఏమీ లేదు, అన్ని సమస్యలే ఈరోజు గ్రామాలు తిరుగుతున్నప్పుడు. వీటన్నిటినీ అధిగమించాలి అని ప్రత్యేకంగా రఘువీరారెడ్డి గారు బాధ్యత తీసుకోకపోతే ఈ పనులేవి సాధ్యం కావని తీర్మానం చేసుకున్న తర్వాత పార్టీ అభ్యర్థిగా నన్ను నిలబెట్టడము, ఆయన బాధ్యత తీసుకొని బయటికి రావడం జరుగుతుంది. మొన్న జరిగిన నామినేషన్ కార్యక్రమంలో రఘువీరారెడ్డి గారి ఉపన్యాసం విన్న ప్రతి ఒక్కరికి, సమాచారం తెలుసుకున్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి ఇందిరమ్మ ఇండ్లలో ఉన్న ఒక్కరికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనే ఒక నమ్మకం, విశ్వాసం, ఒక తీర్మానం వాళ్ళకు వచ్చి తీరాలి. కారణం ఏమంటే ఇచ్చిండేది శాశ్వతమైన ఆస్తి. ఇందిరమ్మ ఇల్లు అంటే, ఇందిరమ్మ స్థలము అంటే ఆ రోజు శాశ్వతమైన ఆస్తిని మీ చేతుల్లో పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింత ఆస్తిని సమకూర్చి ఈ ప్రజల రుణం తీర్చుకోవాలనే తాపత్రయంతోనే ఆయన ఉన్నారు. ఆయన మాట్లాడిన ఒక్క మాట మీరు వింటే ఈ దేశ రాజకీయంలో ప్రజల కోసం అటువంటి కఠినమైన తీర్మానం తీసుకున్న నాయకుణ్ణి నేనైతే, నేను చదివింది చాలా ఉన్నతమైన చదువు, గమనిస్తూ ఉన్నాను అక్కడక్కడ జరుగుతున్న పరిస్థితుల్లో. ఇలాంటి తీర్మానం తీసుకున్న ఏకైక నాయకుడు మా మామ రఘువీరారెడ్డి అని చెప్పడానికి కూడా నాకు సంతోషం. ఆ తీర్మానం ఏమో తెలుసా? మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించిన తర్వాత పెద్ద ఆయన చెప్పే పనుల్లో ఏవైనా పనులు ఆగిపోతే తన మెడను తానే కోసుకొని మొండెన్ని ముఖ్యమంత్రికి కానుకగా పంపిస్తాననే మాట విన్నారు కదమ్మా మొన్న. ఇంత ధైర్యవంతమైన ఆత్మవిశ్వాసమైన మాటను ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలేదు. ఆయన మాట్లాడినాడు అంటే సాధించి తీర్తాడు అనేది. మీరు కూడా 10 మందితో ఈ మాటలన్నీ చెప్పాలనే ఉద్దేశంతో 1 or 2 minutes నేను ఎక్కువ తీసుకున్నాను. 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో సోమవారం పోలింగ్ ఉంటుంది. మీ 2 ఓట్లు, ఒకటి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఎమ్మెల్యేగా ఉన్న నాకు, ఎంపీగా ఉన్న షాహీన్కు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థన. అదేవిధంగా మీరేసే ఓటు ద్వారా రఘువీరారెడ్డి గారు చెప్పబోయే పనులన్నీ సాకారమవుతాయి. సరైన నిర్ణయం తీసుకోవాలి. హస్తం గుర్తు తప్ప, చేయి గుర్తు తప్ప మరొక్క గుర్తు మీ కంటికి కనబడకూడదు అని రిక్వెస్ట్ చేస్తూ మీరందరూ కూడా ఆ బటన్ మీద, చేతి గుర్తు ఉండే బటన్ మీద నొక్కాలి, నొక్కాలి, నొక్కాలి అని మనవి చేస్తూ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠపురం రఘువీరారెడ్డి గారు మాట్లాడతారు.
మల్లినాయకనపల్లి నా ఆత్మీయులందరికీ నమస్కారం. మీ ఊరికి ఒక 20-25 సంవత్సరాల తర్వాత వచ్చిన ఓట్లు అడగడానికి. ఇందాక మన హయాంలో మీ ఊర్లో జరిగిన అభివృద్ధి, ఇండ్లు, school, community hall, anganwadi, CC రోడ్లు, తాగునీళ్లు, వాటికన్నిటికి సంబంధించి గ్రామ పెద్దలు మీకు చెప్పినారు. అవన్నీ అప్పుడు చేసే అవకాశం. ఇట్లనే అన్ని ఊర్లో కూడా చాలా పనులు చేసే అవకాశం వచ్చింది. నేను రాజకీయాల నుంచి రిటైర్ కావాలనుకుంటే ఈ 10 ఏళ్ళు ఓపికగా చూస్తే, నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభం చేసిన పనులు పూర్తి చేస్తారు కదా అని చూస్తే, దురదృష్టం ఎందుకో వాళ్ళు చేయలేకపోయినారు. వాళ్ళు చేస్తారనే నమ్మకం కూడా ఇంక నాకు కలగడం లేదు. అందుకోసమే ఒక బాధ్యత కలిగిన వానిగా ఈ తాలూకాలో ఏ రాజకీయ నాయకుడికి ఇంత పెద్ద గౌరవం లభించలేదు. ఈ 70 సంవత్సరాల్లో రెండవసారి ఎవరిని ఎమ్మెల్యేగా ఎన్నుకోలేదు ఈ తాలూకా నుంచి. అలాంటిది నన్ను 3 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి ప్రజలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు, అంత గౌరవాన్ని ఇచ్చినారు. అందుకోసం ఈరోజు బాధ్యత తీసుకొని నేనేం ఎమ్మెల్యే అవ్వడం లేదు, మంత్రి అవ్వడం లేదు, ఎన్నికల్లో నిలబడలేదు. ఈ వచ్చే 5 సంవత్సరాలు నేను ఆనాడు ప్రారంభించిన పనులన్నీ ప్రజలకు చేరితే మరో 50 సంవత్సరాలు ఏమి ఇబ్బందులు ఉండవు. రాగానే మీ ఊళ్ళో ప్రారంభమైన సమస్య తాగునీళ్లు సమస్య. మీ ఊరే కాదు తల్లి, నేను ఇప్పుడు దాదాపు 300 గ్రామాలు తిరిగినానమ్మా. ఎక్కడ పోయినా తాగునీళ్ళ సమస్య. బోర్లు వేయడము, ఫెయిల్ అవ్వడము, నీళ్లు రాకుండా పోవడము, తాగి వచ్చినా కూడా ఉప్పు నీళ్లు, ఫ్లోరైడ్ నీళ్లు. దీనికి ఒక శాశ్వత పరిష్కారం 15 ఏళ్ల కిందే నేను ఇచ్చినాను, 20 ఏళ్ల కిందే ఇచ్చినాను నేను.
మీకందరికీ మాట ఇచ్చినాను తల్లి నేను ఆడబిడ్డలకు, తుంగభద్రా నది నీళ్లు మీకు తాగే నీళ్లు మీకు తెచ్చిస్తాను అని మాట ఇచ్చి శ్రీరామరెడ్డి తాగునీటి పథకం అనే పేరుతో మీకు అందరికీ ఇచ్చినానమ్మా. మీ ఊర్లో కూడా ట్యాంకులు కట్టినారు, పైపులు వేస్తున్నారు, అంతా ఉంది. నేను అధికారంలో ఉన్నన్ని రోజులు రోజు నీళ్లు వచ్చినాయమ్మా. అప్పుడు మీకు నీళ్ళకి ఇబ్బందే లేదు తల్లి. నేను దిగిపోయిన తర్వాత ఈ 10 ఏళ్ళు రోజు రోజుకు రోజు రోజుకు దానికి ఎంత ఇబ్బందులు కావాలో అంత ఇబ్బందులు. కనీసం దానిలో పని చేసే వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదమ్మా. 5 నెలలు 6 నెలలు జీతాలు ఇవ్వడం లేదు. దాన్ని రిపేర్లు చేసేవాడు దిక్కులేదు. అందుకోసమే నా కంటితో చూసి చూసి నేను తెచ్చిందే ఇట్లా నీరు గారిపోతా ఉంది, ఆడబిడ్డలందరూ ఇబ్బంది పడుతా ఉన్నారు అని మళ్ళీ నేను ఈరోజు రావాల్సి వచ్చిందమ్మా. ఈ నీళ్లను, తుంగభద్ర నది నీళ్లను, అంటే శ్రీరామరెడ్డి తాగునీళ్ళు అంటారు, ఈ నీళ్లను ప్రతిరోజు మీ ఊరికి రావాలి, ఇంటింటికి ప్రతిరోజు మీకు నీళ్లు అందాలి. ఇది నేను తీసుకున్న నిర్ణయం. రెండవది, చెరువులకు నీళ్లుంటేనే, నీళ్లు నిండితేనే మన బోర్లలో నీళ్లుంటాయి, రైతులు బాగుంటారు అని శ్రీశైలం దగ్గర నుంచి నీళ్లు తీసుకొని వస్తేనమ్మా. మడకశిర దగ్గర ఒక 7-8 చెరువులు నిండినాయంతే. 10 ఏళ్లుగా మళ్ళీ నీళ్లు మిగిలిన చెరువులు పోలేదు తల్లి. బోర్లు ఎండిపోతా ఉన్నాయి, తోటలు ఎండిపోతా ఉన్నాయి. ఓ పక్క తాగే నీళ్ళకి మీరు ఇబ్బంది పడుతా ఉన్నారు, ఇంకో పక్క వ్యవసాయానికి రైతులు ఇబ్బంది పడుతా ఉన్నారు. అందుకోసమే నేను నిర్ణయం చేసుకొచ్చింది, ఆ కృష్ణానది నీళ్లను అన్ని చెరువులకు, తాలూకాలో ఉన్న అన్ని చెరువులకు నీళ్లు నింపాలి. అందుకోసమే నేను మీ దగ్గరకు వచ్చినాను. మూడోది, ఇప్పుడు మీ బిడ్డలంతా బాగా చదివిస్తా ఉన్నారు. వాళ్ళు ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, బాగా చదివిస్తా ఉన్నారు. చదివించిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు లేవు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏం రావు, ప్రైవేట్ ఉద్యోగాలే. పోనీ మంచి జీతాలు వస్తాయా? చాలీ చాలని జీతాలు, 8,000 10,000 పోయి బెంగళూరులో అక్కడ కూలీ నాలీ చేసుకుంటారు.
చదువుకున్నారు కాబట్టి ఊర్లో పనిచేయలేరు, అక్కడ పోతా అన్నారు. మళ్ళీ 3 నెలలకు 6 నెలలకు మీ దగ్గర వచ్చి మీ దగ్గర మళ్ళీ 5,000 10,000 మీతోనే పీక్కొని పోతారు. తల్లిదండ్రుల ఒక దగ్గర, వాళ్ళ ఒక దగ్గర. ఇది ఉండకూడదని మన ఆరానంతపురం దగ్గర 1600 ఎకరాల భూమి తీసుకొని మీ ఊరి పక్కనే అక్కడ ఫ్యాక్టరీలు తెస్తే మీ బిడ్డలందరికీ ఉద్యోగాలు ఉంటాయని నేను ప్రయత్నం చేస్తే ఒక్క ఫ్యాక్టరీ రాలేదు. అందుకోసమే ఈరోజు అక్కడ ఫ్యాక్టరీలు రావాలి, మీ బిడ్డలు చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించాలి. అందుకోసమే నేను మీ దగ్గరకు వచ్చినాను ఈరోజు. చివరికి రైల్వే లైన్ తల్లి బళ్ళారి నుంచి కంబదూరికి 3 ఏండ్లో తెస్తే 10 ఏండ్లు అయిపోయా, 10 ఏండ్లు అయిపోయి ఆడే ఉంది, రాలే, ముందుకు రాలే రైలు. ఈ రైల్వే లైన్ పూర్తి అయితే మీరు బెంగళూరుకో తిరుపతికో దూర ప్రయాణాలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఛార్జీలు కూడా బస్ ఛార్జ్ 100 రూపాయలు అయితే దీనిలో 30-40 రూపాయలే ఛార్జ్. ఆ రైల్వే లైన్ కూడా వెంటనే పూర్తి చేయాలి. అందుకోసమే నేను మీ దగ్గరకు వచ్చినాను. మీరు మళ్ళీ నాయకనపల్లి వాళ్ళందరూ మాట్లాడాలి, నేను అడుగుతాను, మీరందరూ మాట్లాడాలి. మనం రైల్వే లైన్ పూర్తి చేసుకోవాలన్నా వద్దా? మీ ప్రతిరోజు మీ ఇంటింటికి శ్రీరామరెడ్డి తాగునీళ్ళు అందించాలనా వద్దా? మన అన్ని చెరువులకు కృష్ణానది నీళ్లు నింపుకోవాలనా వద్దా? ఫ్యాక్టరీలు తెచ్చుకొని మన బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించుకోవాలనా వద్దా? దీనికోసమే నేను ఎలక్షన్ చేస్తున్నాను తల్లి, వేరే ఏం కారణం లేదు. ఇవి చేసుకుంటే మరో 50 ఏండ్లకు, మరో 50 ఏండ్లకి ఏమి ఇబ్బంది ఉండదు తల్లి. రైతులు బాగుంటారు, మీరు ఆడబిడ్డలు బాగుంటారు, చదువుకున్న పిల్లోళ్ళు బాగుంటారు, దూరభార ప్రయాణాలు అందరికీ చేయడానికి బాగుంటుంది. ఇవి చేసుకున్నాం, ఒక ప్రణాళికతో నేను వచ్చిన. ఇది కొత్తగా నేను చేసేది కాదమ్మా, అప్పుడే నేను ప్రారంభించింది ఇది. ఇవన్నీ నేను చేయగలుగుతాననే నమ్మకం ఉందా మీకు? ఒట్టి చేతులతో చేసేకవుతుందా నాకు? మరి ఏం చేయాలి ఇప్పుడు మీరు? నా చేతికి సుధాకర్ను ఎమ్మెల్యేగా గెలిపించి నా చేతికి ఇవ్వాలి మీరు. ఆ బాధ్యత మీరు తీసుకుంటారా? సుధాకర్ ఎమ్మెల్యే చేసి బాధ్యత మీరు తీసుకోండి, ఈ అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరన్నా గవర్నమెంట్ రాని తల్లి, ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదు, ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు నా మాట కాదనేవాడు ఎవడూ లేరు. కాదు ఒట్టి చేతులతో పోతే ఇబ్బంది అవుతుంది.
మొట్టి చేతులతో చేయలేము. అందుకోసమే సుధాకర్ను నా చేతికి ఇవ్వండి. సుధాకర్ని ఎందుకు తెచ్చినాను నేను? 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు కదా, విషయాలు తెలిసినోడు, ఆఫీసులంతా తెలిసినోడు, నిజాయితీగా ఉన్నాడు, ఈ పనులు చేయాలనేటువంటి నిబద్ధత కలిగినోడు కాబట్టి నేను మీ దగ్గర తీసుకొచ్చినాను. ఇది చేసివ్వండి. ఇది ఒకటోది. మడకశిర తాలూకా కోసం, మన అభివృద్ధి కోసం సుధాకర్ను ఎమ్మెల్యేగా చేయాలి. రెండవది, రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ వస్తుంది అని ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు ఊరికే కాలర్ ఎగరేసుకోవాల్సిందే, కానీ ఎవరు వస్తారు అనేది గ్యారంటీ లేదు. మామూలుగా ఈ ఊర్లో ఉగాది వస్తే హెడ్ ఆట ఆడతారు చూడు, ఈ దగ్గర వేస్తే అదేమి ఏమంటారు, బొమ్మ కాదు, హెడ్డా టైలా, హెడ్డా టైలా, ఇట్లా ఎగరేస్తే హెడ్డే పడుతుందో టైలే పడుతుందో లేకపోతే ఇట్లా నిలుచుకుంటుందో తెలియదు, అంత టైట్గా ఉంది. దాని గురించి వద్దులే. కానీ ఢిల్లీలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యారంటీ వస్తుంది తల్లి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా ఉన్నారు తల్లి. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే చాలా నిర్ణయాలు ఉన్నాయి. నేను మళ్ళీ పాంప్లెట్ మీ ఇంట్లోకంతా పంపిస్తాను. నేను 2-3 విషయాలు మాత్రమే నేను చెప్తాను. ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి, దాదాపు 17-18 చోట్ల పోవాలా, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఒకటి, మన రైతులకు ఏదైతే అప్పులున్నాయో బ్యాంకుల్లో, రాహుల్ గాంధీ ప్రధాని తక్షణం 2 లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ అయిపోతాయి రైతులు. మీరు ఆడబిడ్డలు, మీరు కర్ణాటక పుట్టింటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ చేతులు ఎత్తండి ఎవరెవరు? ఇంతమందా? మైసూరు స్టేట్ వాళ్ళంతా మా ఊర్లో పడినారు మీరు. అంటే నా భార్య కూడా మైసూరే. అయితే మీకంతా తెలిసి ఉంటుంది, మీ పుట్టింట్లో మీ అమ్మకి కానీ మీ వదినకి కానీ ఎవరికో ఒకరి పేట్లో కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తూనే నెలకు 2-2 వేల రూపాయలు ఇస్తానని తెలుసు కదా మీకు. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇక్కడ కూడా మళ్ళీ నాయకనపల్లె కాదు, ప్రతి ఒక్కరికి కూడా నెలకు ప్రతి నెల ఢిల్లీ నుంచి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి 8,333 రూపాయలు డబ్బులు వస్తాయి తల్లి నెలకు. సంవత్సరానికి 1,00,000, 5 ఏళ్లకు 5 లక్షల రూపాయలు మీకు వస్తుంది.
రైతులకు 2 లక్షలు వరకు రుణాలు మాఫీ అవుతాయి, మీకు 5 లక్షల రూపాయలు ఉపయోగం కలుగుతుంది. అట్లనే మీ చదువుకున్న బిడ్డలు ఎవరైనా డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటే ఉద్యోగాలు రాకుండా పోతే పెద్ద పెద్ద కంపెనీల్లోనో గవర్నమెంట్లోనో ఎక్కడైనా ఉద్యోగం తెచ్చుకోవడానికి వాళ్ళకి ట్రైనింగ్ కోచింగ్ తీసుకోవాలంటే వాళ్ళకు ఒకసారి 1,00,000 రూపాయలు ఇస్తారు రాహుల్ గాంధీ ప్రధాని అవుతుంది. అంటే ఆ ఓటు ఎంపీకి వేయాలి. ఎంపీకి ఓటు వేస్తే ఎవరు ప్రధాని అవుతారు? రాహుల్ గాంధీ ప్రధాని. రాహుల్ గాంధీ ప్రధాని అయితే మనకు ఉపయోగం ఏమి? మీకు 8,000 వస్తుంది నెలకు, రైతులకు 2 లక్షల రుణం మాఫీ అవుతుంది. ఇది చేసుకోవాలి. ఇది మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఇందాక చెప్పినారు మనోళ్ళు, మీ ఊర్లో 100 ఇండ్లు నేను కట్టించి ఇచ్చినాను అని. 100 ఇండ్లు, మీ ఒక్క ఊర్లో 100 ఇండ్లు, మీకు అంతా ఉండేది 100 కుటుంబాలే, 100 ఇండ్లు ఇచ్చేసినాం. మళ్ళీ ఈ 10 ఏళ్ళు ఎన్ని ఇండ్లు వచ్చినాయమ్మా? ఈ 10 ఏళ్ళు ఎన్ని ఇండ్లు వచ్చినాయి? రాలే. మనం ఇచ్చిన ఇండ్లే. ఇప్పుడు మళ్ళీ ఇండ్లు రావాలంటే కాంగ్రెస్ రావాలా? కాంగ్రెస్ వస్తే ఒక్కొక్క ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి 5 లక్షల రూపాయలు సహాయం మీకు దొరుకుతుంది. మీ పెన్షన్లు వస్తాయి. అవి 3,000 ఉంటే 4,000 అవుతుంది. వికలాంగులకు 6,000 అవుతుంది. మిగిలిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి, ఏమి ఇబ్బంది లేదు. ఎవడైనా వాడు వీడు ఏదైనా బ్లాక్ మెయిల్ చేసి భయపెడతారేమో, మీ కాళ్ళు పీకేస్తాం, మీకు ఇల్లు పీకేస్తామని, ఎవరు భయపడద్దు. వచ్చే 5 సంవత్సరాలు నేను మీకు రక్షణగా ఉంటాను, ఇబ్బంది లేదు. చెప్పండి, నేను సుధాకర్ని పిలుచుకొని వస్తే చూడపోయి మున్సిపాలిటీ దేవుడు ఇది, మళ్ళీ ఆయన వాళ్ళు ఎవరికి ఓటేస్తామంటే నేను వాళ్ళకి ఓటేస్తానయ్యా అని నేను పిలుచుకొని వస్తే ఇక్కడికి ఎవరు ఓటేస్తాం చెప్పండి? ఇప్పుడు ఎవరు ఓటేస్తాము? కాంగ్రెస్ ఓటేస్తామా? ఆ గుర్తు ఎట్లుంటుంది తల్లి? ఇట్లుంటుందా? ఈ మధ్యలో నేను ఎవరికేం చెప్పే పోలేదు. ఈ మధ్యలో ఏదేదో సైకిల్ ఫ్యాను అని పడినారు. ఈ ఎలక్షన్లో సైకిల్ ఫ్యాను పక్కన తీసి పెట్టండి. ఈ ఎలక్షన్లో రెండు పనికి రావు. ఈ ఎలక్షన్లో మనకు, మన బిడ్డలకు, మన మనవలకు పనికొచ్చేటువంటి చేతి గుర్తు మాత్రమే. ఒకటి సుధాకర్ ఎమ్మెల్యే, ఇంకోటి షాహీన్ ఎంపీ. 2 ఓట్లు కూడా హస్తం గుర్తుకు ఓట్లు వేసి మీరు గెలిపించండి. నేను వచ్చే 5 సంవత్సరాలు సుధాకర్ను ఎమ్మెల్యే చేసి నా చేతికిస్తే వచ్చే 5 ఏళ్ళు మీకు మీకోసం.